బామ్మగారికి మందు తినిపిస్తే ఇష్టపడిపోయిందంట.
Nisar barsa take kata ke tare ijo haja hodat ma ba jawat sinja halla side.
Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SeethaAbhi YouTube channel. ఈ తొలి కాలము ఎన్ని రోజులు ఉంటే బావి తెరి సుదీంతకి?
Wawi teri chi we magda ne chu wawi teri la ne thol pe jens kanja la ave ya kugbitu inja ha la e boji pudar ne chu boji ka chinja hatus pitere manpa tere.
Friends, ముందు కాలంలో అయితే మంగళవారం చుట్టాలు వచ్చిన వాళ్ళందరూ వచ్చేసి బుధవారం భోజి అంటే మా బాస్త భోజి అంటాము. ఆ కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత అందరూ దగ్గర దగ్గర వాళ్ళైతే వెళ్ళిపోతారంట. దూరం దూరం వాళ్ళైతే ఇంకో రోజు గురువారం వెళ్తారంట. కంపల్సరీ మా ట్రైబల్ విలేజ్లకి అయితే కంపల్సరీ మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తారు. ఆ కార్యం అయితే బుధవారం చేసుకుంటారు.
E hatan le hatan le ki no jese gundo tar no je atol la etke shuru ka to nere
దినకారాలు అంటే. so friends, పూర్వకాలంలో ఎలా దినకారాలు చేసేవాళ్ళో పూర్వకాలం నుంచి ఉన్న బామ్మగారికి అయితే అడిగి తెలుసుకుందాము. ఇప్పటికే ఈ బామ్మగారి ఏజ్ వచ్చేసి వంద దాటే ఉంటుందండి. పూర్వకాలము పద్ధతులు ఎలా చేసేవాళ్ళో దినకారాలు అదైతే అడిగి చూద్దాం. మేము కూడా చెయ్యాలి కదా దినకారాలు, ఈ నెలలో మేము కూడా చెయ్యాలి. అందుకే ఇదిగో ఎర్రకందులు అయితే ఎంచి పెడుతున్నాను.
guna barajtara wanere ro ose ese wanese
తప్పకుండా వేనా బాయి.
e magdar ne chu loku kude hanere kude ate sari sarave etake pejenska kugibitu inja pudar ne chu boji avite e dagita ele he hatun re e he kotara lero ibete re taki sama ha
ఎచ్చర్ ఎచ్చర్ జన వావితు మంగళ మంగళడ నేర్చు ఎచ్చర్ జన వావితు గడ్డి జానే వావితు
hmm గడ్డు జానే వాను మంగళ నేచు కూడాను పుదర్ నే చోడే నా హే వాను మంగళ నేచు స కూడాను ఇంజా స పు పు
జా కోత కోత ఎలక్ బర్నే చాను.
ಹ್ಞೂ ಹನ್ನ ಎಲ್ಲಕ್ಕೆ ಬರ್ನೆ ಚಾನು ಹನ್ನ ಪುದರ್ನೆ ಚಾತುನು హే కోత
ఫ్రెండ్స్, బామ్మగారు అయితే మంగళవారం నుంచి చుట్టాలు దూరం నుంచి వాళ్ళు దగ్గర వాళ్ళు కూడా మంగళవారమే వచ్చేస్తారంట. వచ్చిన వాళ్ళకంతా మంగళవారమే వంటలు స్టార్ట్ చేసేయాలట. చాలామంది వస్తారట. మా మా ట్రైబల్ విలేజ్లకైతే ఫంక్షన్ లాగే అవుతుందండి. దినకారాలు కూడా గ్రాండ్గా చేస్తారు.
ఇవార హచ్చేస ఇది.
వచ్చిన చుట్టాలు బంధువులకైతే వంటలు చేసి ముందుగా వంట చేసేసి కాసేస్తారు. వాళ్ళు వాళ్ళకి అన్నము కూర అంబలి ఇలాంటిది ముందు తోప కూడా వండేసి ఇస్తారండి. వాళ్ళకి వంట చేసి ముందుగా కాసేస్తారు. మళ్ళా మంగళవారం వచ్చిన వాళ్ళకి మంగళవారం వచ్చిన వాళ్ళకి అలా భోజనం పెట్టేసిన తర్వాత బుధవారమే పెద్ద కార్యం కార్యం అవుతుంది. ఆ బుధవారం కార్యం అయిన తర్వాత కొంత దగ్గర వాళ్ళైతే ఉంటారు, భోజి అంటారండి, అదే ఫంక్షన్లా చేస్తారు. మా చుట్టాలు బంధువులు వచ్చిన వాళ్ళకి అయితే ఏం తగ్గకుండా మర్యాదలు అయితే చేసి పెడతారండి. మా ట్రైబల్ విలేజ్లో వాళ్ళు చాలా బాగా చూసి పంపిస్తారు. గురువారం కూడా అలాగే భోజి చేసి, భోజి అంటే అదే మా ట్రైబల్ విలేజ్లో భోజి అంటాము. మంచిగా భోజనం పెట్టేసి గురువారం వెళ్ళే వాళ్ళకైతే పంపిస్తారు. ఇంకా కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం బామ్మగారికి. తొలి కాలం పెళ్ళి ఏనికి జరిపి జరిపితరియా? పెళ్ళి పెళ్ళి
ఏ మన మాస్కాణ పెళ్ళికి నాయన. ఏ ఏలకి తకాలు వితరియా.
ఏనికి తకాలి తెరి ఏ తొలి కాడు ఓవి తెరికి
కాడే యో హా నేటి హియను మీజి ఇంజ సరి దేహ ఏ ని కాడు కిడి తోడే ఏ వజిన్ కాడు సా గుడు కాడు సా ఏ కిడి తోడే చితే మర్ర కాడు చేన ఏ నా చేన హియను మీచి సరి నేటి ఎనిక ఏ మాస్కనాట తరి ఏ కోడి పాయినరి ఓడే ఇటి బనారకి ఓడే ఇన్నిక కోడి పాయ పంటినరి ఏ దిశాన
ఏని కాడు ఏని కాడు గుడు కాడు గుడు కాడు పెళ్ళి. బామ్మగారు ఏం చెప్తున్నారంటే అప్పట్లో మందు సీసాలో తీసుకెళ్ళి అమ్మాయి తాలూకు వాళ్ళని కూర్చోబెట్టి అడిగేసి మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇస్తారా లేదా అనేసి అడిగేవాళ్ళంట. ఇస్తామంటే ఆ సీసా సారాయమో తాగి తాగిపించి వారమో రెండు వారాల తర్వాత మళ్ళీ తీసుకొచ్చేసేవాళ్ళట అమ్మాయిని. ఇష్టమా అనహా కూనమి కూనమినిలో కుణయనికి వితరియా
ఎందుకు ఇష్టమాతికి అతి ఇంజి ఇష్టం ఎనంగే ఇంజి ఇచ్చేసరి దే ఎల్లకి కోడి పాయ ఏది ఏ పెళ్ళికి నాయ
పోద కుంచుకేలా కుక్కస్ డ్రిస్ ఆస్పితెస్కి కదా ఏనికి
బందే గొయ్యి గొయ్యి తపటే బంద తపటే రి హా హా ఏ నాను కువ్వు కువ్వు వణకి ఇంజి ఏ కో కచ్చితే నాను ఇష్టం ఏ ఇంజి ఇన్నిసి ఇన్ బితర్ మకి డీతా Makidita.
పోదాం బలవంతం జికే హాస్పిటరి.
Ma bakatu ehe ko e na takena. Amur hatane na. Mana kubu ku une jogolela. Desa hatu inji jale leni leni gurkane tini bekiya inji ma bados petesi mana nane.
యా మన ఏం ఇష్టమా హాజా
Leni leni. E nange ishtom hile e jokubu ku une ji mana na ela tagane ma ba dosala adastesi. Gurkane tini bekasta e karma gatana khala sare ji jale ne te ela e mantuste.
అజ్జితకి అజ్జితకి.
No ajitake. Ujo uje.
పూర్వకాలంలో అయితే ఇదిగో మా ట్రైబుల్ వాళ్ళు ఇలా చేసేవాళ్ళంట. అంటే ఇష్టం లేకుండా కూడా లాగి తీసుకెళ్ళిపోయేవాళ్ళంట. అప్పుడు ఆ బామ్మగారు చెప్తున్నారు, ఇష్టం లేకుండా కూడా లాగి తీసుకెళ్ళిపోయి మరి అమ్మాయి కూడా మరి వద్దనేది కాదంట, లాగి తీసుకెళ్ళిపోతే మరి ఉండిపోవడమే కదా అప్పుడు అప్పుడు కాలంలో. ఇదిగో బామ్మగారు అక్క కూడా అలాగే చేశారంట. ఏమి చేయలేని పరిస్థితులు అలాగే ఉండిపోయేవాళ్ళంట. ఈ బామ్మగారు వాళ్ళ అక్క కూడా అక్కకి కూడా అంట అలాగే లాగి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నగారు అంటే వాళ్ళ ఇంటికి అమ్మ నాన్న లేరు కదా, నువ్వు వెళ్ళకపోతే ఎవరికో అదే గురువులు లాంటి వాళ్ళు ఉన్నారు కదా, నీకు చంపించేస్తానని భయపెట్టాడంట. అదంటే అప్పుడు ఏమో మరి నమ్మకాలు ఉండేవేమో బామ్మగారు చెప్తున్నారు. అప్పుడు ఇదిగో బామ్మగారు వాళ్ళ ఆ అక్కగారంట భయపడి ఆ ఇంటికి పాపం ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఉండిపోయిందంట.
Ela sa.
నేను సోయికి ఇష్టమహా హచ్చికి లేకపోతే సోయి సోయొచ్చి
Nan nanu nanu kubu ku une ishtom hile nange kubu ku tinni sar barsa takke katang ketare katang ate. Achite bangar murkale ha mana e pikana mana sutta ha mange wape maji raji tala reji tare corona tare peda partare kutte. Jaku une ishtom ila ila ma eta ma bake kodi me chahe eta mirka hila agata sinji kutte. Echite ore bura pena se tinni sar barsa takke katang kiatare. Echite karuske otere kutte. Echite kama wate sinja loko tola kama wate sinja ijo haja hodat ma ba ja wate sinja halla side.
మిజ మంతుస్తసి.
Mantustese. Inja ene na eje mache.
ఓ అది ఫ్రెండ్స్ రక్క పల్లుడు వచ్చాడైతే
Hi e magata. Ma bakar magatase dakite kar magatase ate he man besine ijo e lenjo takeri lenjo take mantustese tame ijo halla atese.
మిజ
Hmm. Inja sa ma ba ma ba ora karba hot sansa bektu ni jiyo hot sansa te. Ishto mila sare la nai. Desa to son takaje ma potle se.
ఒస తీస్తరి
Bari godem tare duno budha gese budha.
నింగు ఒస తీస్తరి ఇష్ట ఇష్టమాన ఒస తీస్తరు నింగు ఇష్ట హచి
Hmm. Tisale. Hmm. Ela se ishtom gate oso sata nere.
హా ఇంజ నేను ఇష్టమా హచి సోయికి
Hmm. Puna retu him jator titol.
ఏనా అతలు హియతరి
E ya oda to leke juru to leke mene hiya nerke ma.
ఆ ఇంబా కల్ప హియతే మొసోంజి వెస్తతరి
Westa te he, westa terisa.
ಏನೋ ಏನೋ కల్ప హియతరి
Onda take juru ke.
Puna inja mene.
<laughs> ఫ్రెండ్స్, బామ్మగారు కూడా ఇష్టం లేని పెళ్లి చేశారంట. మూడు సంవత్సరాలు చుట్టాలు వచ్చాడట. నేను ఇష్టపడ్డాను నేను ఇష్టపడ్డాను రా అనేసట. నాకు ఇష్టం లేదు, నేను రాను, మా నాన్నగారికి ఆవులు కాసేవాళ్ళు లేరు, మగవాళ్ళు లేరు, నేనే మా నాన్నకి ఆవులు కాసి ఇవ్వాలి, కాబట్టి నేను మా నాన్నగారికి వదిలేసి రాను, నాకు ఇష్టం లేదు, నేను కొన్నాళ్ళైనా ఉంటాను అనేసి అన్నదట బామ్మగారు. అయినా అతను వచ్చి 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 ఉండిపోయేవాడట. అయినా నేను రాను అనేసి లెక్క చేయలేదంట. బామ్మగారు అయితే అస్సలు తగ్గేది లేదు అన్నట్టు తాతకైతే నేను రాను అనేసి ఫిక్స్ అయిపోయిందంట. <laughs> తర్వాత వచ్చేసి ఎక్కడిది ఎక్కడిదో మందు, అదే అమ్మాయిలకి ఇష్టపడే మందు అనమాట అప్పుడు కాలంలో. ఏమో ఇప్పుడు కూడా ఉండవచ్చేమో, కానీ బామ్మగారికి అట్ట మందు తాగించి, అంటే అందులో అన్నంలో కానీ అంబల్లో అంబల్లో అన్నంలో కలిపి ఇచ్చారట బామ్మగారికి. పాపం బామ్మగారికి తెలియదు కదా ఏమి కల్పిస్తున్నారు అనేసి తెలుస్తుంది, ఇంట్లోనే కదా అది జరుగుతుంది. ఆ బామ్మగారు వాళ్ళ నాన్నగారు కూడా తెలుసు ఈడికే వెళ్ళాలనేసి వాళ్ళ బామ్మగారు వాళ్ళ నాన్న కూడా ఫిక్స్ అయిపోయాడట. కానీ బామ్మ అయితే వద్దే అనుకుందట. కానీ అన్నంలో కలిపిచ్చారట, అంబల్లో కలిపిచ్చారట, తెలియకుండా తినేసింది. బామ్మగారికి ఆ మందు తినడం వల్ల ఇష్టపడిపోయిందంట. అంటే బామ్మగారు తెలియకుండా తినేసింది కదా పాపం, ఎంత మోసపోయినవో బామ్మగారు నువ్వు. నాన్నగారు కూడా మోసం చేసాడు, ఎంత <laughs> పాపం ఎంత మోసపోయింది, ఇష్టం లేని పెళ్లి చేసుకుంది. చూసారా ఫ్రెండ్స్ బామ్మగారు. తర్వాత నీకు హేర్కి అతే సోయి
Iya liyo. Tame lokus ke samir kahila agatasi mantu moje barre gudam raji tariske pisa hachere.
సోయి తాలూకా
Oh ema ba e pohi ke mo tame aba pohi ke mo wa ane ate he mir kahila agatas tame aba jisa tahu tame pa boya ichis ka pisa sachu.
పిసాతస్తు
Gudam raji jai nate matus tome. Mayas kama batale.
నేహకి హేర్కి వతసి నేహకి హేర్కు ఏ చల లాగా జోసి ఏ జోసి
Ha? Hmm. Ha. Ni eta kiskela ay potka madni iskela.
ఎలాగోలాగా అయితే బామ్మగారికి అయితే ఎలాగోలాగా పెళ్ళి జరిగిపోయింది. బామ్మగారు వాళ్ళ ఆయనకి అంటే ఇల్లరకపు అల్లుడు ఉండిపో, వాళ్ళ ఇంట్లో వట్టి ఆడపిల్లలే కదా అంటే వాళ్ళ అక్క వెళ్ళిపోయిందట, బామ్మగారు ఒక్కరే ఉన్నారంట. అప్పుడు ఇల్లరకపు అల్లుడు ఉండిపో అనేసి తాతగారు వాళ్ళ నాన్నగారులు ఇక్కడే వదిలేశారంట, ఇక్కడే ఉండిపో అనేసి. కానీ బామ్మగారు కూడా జీవితాంతం చాలా బాగా చూసుకున్నాడంట, కొట్టలేదు తిట్టలేదంట, ఇక్కడే చాలా హ్యాపీగా ఉండిపోయారట. ఫ్రెండ్స్ ఇంతే. <laughs> ఇలాంటి పరిస్థితులు మీ ఏరియాలో జరిగి ఉంటే లేదా మీకు జరిగి ఉంటే కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. బాయ్.